ఆ భూమి మనమేనని చెప్పాను. ఇక్కడ నరకబడిన వృక్షం, వినాల మనసు పెట్టి, నరకబడిన వృక్షం అంట అది చిగురిస్తుందంట. ఇప్పుడు వృక్షాన్ని పక్కన పెట్టి ఆ చిగురు అనగా మనమే. మీకు ఇంకా వాక్యం అర్థం చూపిస్తాను చూడండి. జకరయ్య పద్న పదక ఆరో అధ్యాయము పన్నెండో వాక్యం కొంచెం తొందరగా తీయండి. జకరయ్య ఆరో అధ్యాయము ఒకసారి పన్నెండో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. జకరయ్య గ్రంథం ఆరో అధ్యాయము ఒకసారి పన్నెండో వాక్యం తీసిన వాళ్ళు చదివేయండి, లేట్ చేయకుండా. అతనితో ఎట్లానుము, సైన్యములకు అధిపతి అయిన యెహోవా సెలవిచ్చినది ఏమనగా, ఎవరంట మీరు మాట్లాడాల.
చిగురు అను ఒకడు.
చిగురు అను ఒకడు. చిగురు అంటే యాప చిగురు లేదా కర్తం చిగురు, రకరకాల చిగురులు మనం చూస్తుంటాం. ఆ చిగురుల గురించి ప్రభు చెప్పట్లా. చిగురు అంటే నీవే, చిగురు అంటే నేనే. యేసు ప్రభు ఎన్నో పేర్లతో మనల్ని సన్మానించాడు. ఆ చిగురు అను ఒకడు, అతడు అతడు తన స్థలములో నుండి చిగురించాలి. చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరచండి. నేను వాక్యం చెప్తున్నానా, మీ తల్ల పాపం ఇటు ఇటు తిరుగుతూ ఉన్నాయి.
హల్లెలూయా.
చిగురంటే ఎవరో అనుకోవద్దు, చిగురంటే నీవే. చిగురు అను ఒకడు తన స్థలములో నుండి అతడు చిగురించాలి. చిగురు అనే నీవు లేదా చిగురు అనే నేను, నేను ఉంటున్న స్థలములో నుండి లేదా నేను ఉంటున్న ఏరియాలో నుండి నేను చిగురించాలి. యేసయ్య నీకు పెట్టిన ఒక పేరేంటంటే చిగురు. మంచి మాట చూడండి, యెహెజ్కేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదో వాక్యంలో ఒక మంచి మాట. యెహెజ్కేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము ఒకసారి తొమ్మిదో వాక్యం మీరు తొందరగా చదివితే మంచి మంచి మాటలు ప్రభు మీ కొరకు ఎత్తిపెట్టాడు. చూడండి, యెహెజ్కేలు గ్రంథం పదిహేడవ అధ్యాయము తొమ్మిదో వాక్యంలో ఒక మంచి మాట రాస్తాడు. ప్రభువగు యెహోవా సెలవిచ్చిన మాట ఏమనగా, అట్టి ద్రాక్షావల్లి ఆ అది ఎండిపోవునట్లు ఆ దా పేర్లు పెరికి ఆ దాని చిగురులు ఎండిపోగా. చాలు. ఇందాక మనం చదివాం, మీరు నా వైపు చూడాల. ఒకడు తన స్థలములో నుండి అతడు చిగురించాలి. ఈరోజు ఒక మనిషి తన స్థలములో నుండి ఈ వాక్య ప్రకారము అతడు చిగురించట్లా, ఎండిపోతున్నాడు.
చెప్పండి, ఏం చేస్తున్నాడు? మాట్లాడాలి మీరు. ఏం చేస్తున్నాడు? ఎండిపోతున్నాడు. దేవుడికున్న ఆశ ఏంటి? నీవు ఏ స్థలంలో ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా, ఏ ఏరియాలో ఉన్నా, ఎక్కడ పని చేస్తున్నా, ఎక్కడ నివాసం ఉంటున్నా నువ్వు చిగురించాలా. ఇది దేవుడి చిత్తం. అయితే ఒక మనిషి చిగురించట్లా, చిగురించాల్సిన వ్యక్తి ఎండిపోతున్నాడు. ఈరోజు చాలా కాపురాలు ఎండిపోతున్నాయి, చాలా కుటుంబాలు ఎండిపోతున్నాయి, చాలా బ్రతుకులు ఎండిపోతున్నాయి, చాలా ఆత్మీయులు ఎండిపోతున్నారు, చాలా సంఘాలు ఎండిపోతున్నాయి. ఇలా చెప్పుకుంటూ పోతే పిల్లరా, ఎందరో చిగురించాల్సిన వ్యక్తులు ఎండిపోతున్నారు. దేవుడికున్న ఒక మంచి ఆశ, కోరిక ఏంటంటే ఈ రాజుపాల ప్రాంత ప్రజలు ఎండిపోకూడదు, చిగురించాలి. మీ చేతులు అడగపోయినా నాకు అర్థం కావట్లా.
హల్లెలూయా.
చప్పట్లు కొట్టండి గట్టిగా, కొట్టండి గట్టిగా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
చిగురు అనబడిన ఒక వ్యక్తి తన స్థలములో నుండి చిగురించాలే గాని ఆ వ్యక్తి ఎండిపోకూడదంట. ఇప్పుడు ఒకసారి ఆలోచిద్దాం దేవుడి పిల్లరా, మీరు నా వైపు చూడండి. ఇప్పుడు మనము చిగురుగా ఉన్న మనము మన స్థలాల్లో, మన ఏరియాల్లో, మన ప్రాంతంలో చిగురిస్తున్నామా, ఎండిపోతున్నామా? చెప్పండి, నిజం చెప్పండి. నీ డబ్బులు ప్రభు అడగడు, నువ్వు చిగురించాలని కోరుకుంటాడు. నీ స్థిరాస్తులు ఏసై కోరుకోడు, నువ్వు చిగురించాలని కోరుకుంటాడు. నువ్వు ఎక్కడున్నా చిగురించాలని ప్రభు ఆశపడతాడు. అందుకని నేను చెప్పే కొన్ని విషయాలు మీకు చెప్తాను, మీరు గమనించండి. దేవుడికి ఉన్న ఆశ ఏంటంటే నువ్వు ఎండిపోకూడదు, నువ్వు చిగురించాలా. ఈ చిగురించాలి అంటే ఒక మూడు లక్షణాలు కలిగి మనం బ్రతకాల. ఆ మూడు లక్షణాలు కలిగి ఈ రాత్రి మనం ఇక్కడి నుంచి బయలు వెలుదుముగాక.
ఆమేన్.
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 సంతోషంగా చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరు రెడీయా? మీ నోట్లో మాట రావట్లా. మీరు రెడీయా? దేనికి రెడీ? వర్షంలో తడిచేదానికి. ఒక విషయం తెలుసు నాకు, ఒక ఆయన రాత్రి ఫోన్ చేసాడు, మూడు.